హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒక తాజా అప్డేట్ అని కూడా చెప్పవచ్చు. ఆ అప్డేట్ ఏంటి అంటే, ప్రతి నెల ఒకటవ తారీఖున ఈ పెన్షన్ అనేది పెన్షన్దారులకైతే ఇస్తూ ఉన్నారండి. కానీ ఈ పెన్షన్ డేట్ అనేది ఇప్పుడైతే మార్చడం అయితే జరిగింది. ఈ పెన్షన్ డేట్ ఎందుకు మార్చనున్నారు అనేది ఈ వీడియోలో మనం వివరంగా అయితే తెలుసుకుందాము. ఈ పెన్షన్ ఎప్పుడు ఇస్తారు అనేది కూడా మనం తెలుసుకుందాము. ఇకపోతే ఒకేసారి రెండు పెన్షన్ల గురించి ఎప్పుడు ఇస్తారు అనేది కూడా మనం ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే తెలుసుకుందాము. అయితే దీనికి సంబంధించి మన కూటమి ప్రభుత్వము తాజాగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ పెన్షన్దారులు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీకైతే నోటిఫికేషన్ రూపంలో నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. మీరే మొదటిగా మీ ఈ వీడియోని చూడవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామంటే, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక తాజా అప్డేట్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ అప్డేట్ ఏంటి అంటే, ప్రతి నెల ఒకటవ తారీఖున పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. కానీ ఈ పెన్షన్ అనేది ఈ డేట్ అనేది మార్చడం అయితే జరిగింది. అది ఏంటి అంటే, ఈ సెప్టెంబర్ ఒకటవ తారీఖున పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరగదండి. ఈ పెన్షన్ ఎప్పుడు ఇస్తారు అనేది చూసుకుంటే ఈ ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖున అయితే మీకైతే ఈ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ ముప్పై ఒకటవ తారీఖున ఈ పెన్షన్ అనేది ఎందుకు ఇస్తున్నారు, ఒకటవ తారీఖు ఎందుకు ఇవ్వటం లేదు అనేది ఇప్పుడు చూసుకుంటే ఏం లేదండి. ఈ సెప్టెంబర్ ఒకటిన ఆదివారం అనేది అయితే వస్తుంది. అందుకని చెప్పి, ఎందుకంటే ఈ ఆదివారం రోజు ఈ పెన్షన్ పంపిణీ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సచివాలయ శాఖ సిబ్బంది వారందరికీ ఈ ఆదివారం రోజున సెలవు అనేది ఉంటుందండి. పెన్షన్ ఆదివారం రోజు పంచడానికి కొంచెం ఈ సచివాలయం శాఖ కొంచెం ఇబ్బంది అయితే పడుతున్నారు. ఎందుకంటే ఈ ఆదివారం రోజు ఒక్కరోజే కాదండి, వారు ఇంట్లో ఉండి వారి కుటుంబంతో ఉండేది. అలా కాకుండా ఈ ఆదివారం రోజు ఈ పెన్షన్ల పంపిణీ జరగటంతో వీరైతే ఇబ్బంది అయితే పడుతున్నారు. అలా కాకుండా ఈ పెన్షన్ అనేది ఈ ముప్పై ఒకటవ తారీఖునైతే ఈ పెన్షన్దారులకు పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వము ఒక నిర్ణయానికి అయితే వచ్చింది. ఇకపోతే ఈ పెన్షన్ ముప్పై ఒకటవ తారీఖు ఇస్తున్నారు, మరి ఈ ఒకటవ తారీఖు ఇవ్వరు అని చెప్పి చెప్తున్నారు. మరి మేము పెన్షన్ పోలేని పరిస్థితిలో మేము ఉంటాము, అయితే ఎలా మాకు ఈ పెన్షన్ అనేది ఇస్తారా ఇవ్వరా అని చూసుకుంటే ఏం కాదండి. మీకైతే ఈ పెన్షన్ అనేది ముప్పై ఒకటవ తారీఖున మీరు అయితే తీసుకోలేకపోతే మీకైతే ఈ రెండవ తారీఖున అంటే సోమవారం రోజు మీకైతే పెన్షన్ అనేది అయితే ఇస్తారండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరైనా పనులకు వెళ్ళినా, ఎక్కడైనా దూర ప్రాంతంలోకి వెళ్ళినా మీరైతే వచ్చి మీ పెన్షన్ అనేది అయితే మీరైతే తీసుకోవచ్చండి. ఈ సెప్టెంబర్ ఒకటిన అయితే మీకైతే పెన్షన్ అనేది ఇవ్వరండి. ముందుగా ఒకరోజు ముందుగా ముప్పై ఒకటవ తారీఖున అయితే మీకైతే పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. ఇకపోతే రెండు పెన్షన్లు ఒకేసారి ఇస్తారు, ఎవరికి ఇస్తారు అనేది చూసుకుంటే ఎవరైతే కొన్ని కారణాల వల్ల దూరంగా ప్రాంతంలో పనిచేస్తూ ఉంటారో వారందరూ ఈ పెన్షన్ తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటారో ఒక నెల కాదండి, రెండు నెలలు అనేది గడువు అయితే ఇస్తారు. ఈ రెండు నెలల్లో పెన్షన్ అనేది ఒకేసారి అయితే అందడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఈ ఆగస్ట్ నెలలో తీసుకోకుండా ఉంటారో ఈ సెప్టెంబర్ నెలది కలిపి రెండు ఒకేసారి ఈ పెన్షన్ అనేది అయితే ఈ పంపిణీ అనేది జరుగుతుంది. ఇకపోతే ఎవరైతే ఈ పెన్షన్ తీసుకోకుండా కొన్ని కారణాల వల్ల ఈ దూరంగా ఉంటారు వారు వచ్చి ఈ పెన్షన్ అనేది అయితే తీసుకోవచ్చండి. వారికి రెండు నెలల గడువు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో వారికి మన ప్రభుత్వము ఒక మంచి అవకాశాన్ని అయితే ఇచ్చింది. ఎవరైతే ఈ ఒక నెల రెండు నెలలు తీసుకోకుండా ఉంటారో వారికి మొత్తంగా ఒకేసారి ఈ పెన్షన్ డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈ పెన్షన్ ఎప్పుడు ఇస్తారు అనేది చూసుకుంటే ముప్పై ఒకటవ తారీఖున ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల లోపు అయితే ఈ పెన్షన్ పంపిణీ అయితే జరగనుంది. ఎవరైతే తీసుకోలేని వారు ఉంటారో వారు రెండవ తారీఖునైతే ఈ పెన్షన్ అయితే తీసుకోవచ్చు. మీ పెన్షన్ డబ్బులు ఎక్కడికి వెళ్ళవండి, ఓకేనండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను.